India, Nepal, India, Nepal. అందరూ టైం ట్రావెల్ సాధ్యం కాదు సాధ్యం కాదు అంటారుగా. టైం ట్రావెల్ చేయాలంటే లైట్గా ఎక్కువ స్పీడ్ అవ్వాలని అనుకుంటారా? నేను నడుచుకుంటూనే టైం ట్రావెల్ చేస్తున్నా. ఇప్పుడు మీరు ఉన్నది 2025 లాగా 2081 ఉన్నా. అది ఎట్లున్నా తెలుసా మీకు? అది ఎట్లున్నా తెలవాలంటే ఫుల్ వీడియో చూడుర్రి. నా 24 ఏళ్ళ వయసులో నేను ఫస్ట్ టైం ఒక international trip పోతున్నా, అది కూడా ఎటువంటి పాస్పోర్టు వీసా లేకుండా. వారణాసి నుంచి అయితే నేనైతే ఇప్పుడు గోరఖ్పూర్ వచ్చిన, అంటే గోరఖ్పూర్కి ట్రైన్లో వచ్చిన. వారణాసి నుంచి గోరఖ్పూర్కి బాగానే ట్రైన్, అంటే ఒక 5-6 ట్రైన్లు ఉంటాయి, ఏదైనా ట్రైన్ పట్టుకొని రావచ్చు. ఇక్కడ నుండి ఇప్పుడు సొనౌలి వెళ్ళాలి. ఇక్కడ నుండి సొనౌలి అంటే బై బస్సే వెళ్ళాలి, ట్రైన్లో అయితే అవైలబుల్ లేదు. సొనౌలి కాకుండా ఇంకా వేరే బార్డర్లు కూడా ఉన్నాయి నేపాల్కి. అంటే ఇంకొకటి రక్సాన్ అని ఒకటి ఉంటుంది, ఇంకొకటి ఉత్తరాఖండ్ ఉంటుంది. సో అయితే మెయిన్ అయితే సొనౌలి నుంచి పోతేనైతే బెటరు, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది అయితే సొనౌలియే. లేదంటే ఇక్కడ నుండి గోరఖ్పూర్ నుండి కూడా డైరెక్ట్ కాఠ్మండుకు బస్సెస్ ఉంటాయి. మరి నాకు నా ప్లాన్ ప్రకారం అయితే అట్లా లేదు, అది కాదు. ఇప్పుడు సొనౌలి పోయి సొనౌలి నుండి బయలుదేరాలి నేను.
మనకు గోరఖ్పూర్ రైల్వే స్టేషన్ ఆపోజిట్లో మహారాణా ప్రతాప్ విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం ముందటనే మనకు సొనౌలికి వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి. సో బాగా దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తానికైతే నేను సొనౌలి రీచ్ అయినా కానీ నేను ట్రావెలింగ్ అసలు ఎటువంటి వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ నిద్ర వచ్చింది, సప్పుడాక మలుచుకున్నాను మనకు.
సో ఫస్ట్ మనం నేపాల్ పోగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక నా వెనుకున్న షాప్లో ఎక్స్చేంజ్ చేసుకున్నా. అంటే ఇది ఇండియానే, ఇంకొక 500 మీటర్లు పోతే నేపాల్. సో మన ఎక్స్చేంజ్ రేట్ ఎంత అంటే రూపాయి 60 పైసలు అన్నట్టు. మనం 10 రూపాయలు ఇస్తే వాళ్ళు రూపాయి 60 పైసలు, అంటే మనం 1000 రూపాయలు ఇస్తే వాళ్ళు 1600 ఇస్తారు నేపాల్లో. ఇప్పుడు ఇవి నేను తీసుకున్నా, నేను ఇండియా 7000 తీసుకున్నా. అంటే ఇండియా 7000 ఇస్తే వాళ్ళు నాకు నేపాలీ 11,200 ఇచ్చారు. ఇవి 11 లోట్లేమో 1000 రూపాయలు ఇచ్చిండు, రెండేమో 100 రూపాయల లోట్లు ఇచ్చిండు. పోదాం పరి ఇప్పుడైతే.
ఇదే ఇండియా నేపాల్ బార్డర్. ఇక్కడ మన భారత్ జెండా కనబడుతుంది చూడర్రి. ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఇండియా, అక్కడ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది చూడర్రి, అది అవతలనేమో నేపాల్. సో మధ్యలో కొంచెం ఖాళీ జాగా కూడా ఉన్నది. ఇప్పుడైతే నడుచుకుంటా మనం బార్డర్ దాటబోతున్నాం. ఫస్ట్ టైం నేను international trip చేయబోతున్నా. అడుగు పెట్టేశా.
బాగానే ఎక్స్ట్రా.
ఇది ఇండియా బార్డరు, ఇది నేపాల్ బార్డరు.
ఈ రెండింటికి మధ్యలో ఉంది ఇప్పుడు నేను. ఫస్ట్ టైం నా 24 ఏళ్ళ వయసులో నేను ఫస్ట్ టైం ఒక international trip పోతున్నా, అది కూడా ఎటువంటి పాస్పోర్టు వీసా లేకుండా. తెలుసా అది ఎట్లనో మీకు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడుర్రి, సరేనా?
From Tamil Nadu,
Hyderabad, India, Nepal, India, Nepal. అందరూ టైం ట్రావెల్ సాధ్యం కాదు సాధ్యం కాదు అంటారుగా. టైం ట్రావెల్ చేయాలంటే లైట్గా ఎక్కువ స్పీడ్ అవ్వాలని అనుకుంటారా? నేను నడుచుకుంటూనే టైం ట్రావెల్ చేస్తున్నా. ఇప్పుడు మీరున్నది 2025 లాగా, కానీ నేనున్నది 2081లో ఉన్నా. అది ఎట్లనో తెలుసా మీకు? అది ఎట్లనో తెలవాలంటే ఫుల్ వీడియో చూడుర్రి. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే కింద కామెంట్లో పెట్టుర్రి.
మనం నేపాల్కి మన పర్సనల్ వెహికల్స్ కూడా తెచ్చుకోవచ్చు, బైక్స్ కానీ కార్స్ కానీ. కానీ అది తీసుకురావాలంటే బన్సార్ అనే ఒక పర్మిషన్ తీసుకోవాలి. ఇక్కడ ఒక ఆఫీస్ కనబడుతుంది చూడుర్రి, ఆ ఆఫీస్లోనే ఇస్తారు బన్సార్ అంటే అదొక పర్మిషన్ అన్నట్టు. సో కాకపోతే ఏంటంటే దానికి బైక్స్కి అయితే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు, అంటే 1000 నేపాలీ రూపీస్ ఛార్జ్ చేస్తారు వన్ డేకి బైక్ మనం నేపాల్లో డ్రైవ్ చేయాలంటే. కార్స్కి అయితే నాకు అంతగానం తెలియదు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బైక్ పైన ట్రావెల్ చేయర్రి, ఇంకా వేరే అంటే వేరే ఎక్స్ట్రీమ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది నేపాల్లో.
నేపాల్ వచ్చినాక నేను ఫస్ట్ షాక్ అయింది, వాయమ్మో నేపాల్ ఎస్బీఐ నేపాల్లో కూడా ఉంది. ఈయన టైంకి ఇత్తడం మళ్ళీ లంచ్ తర్వాత రా అంటాడు.
आधे घंटे बाद आइएगा, लंच टाइम चल रहा है।
మనకు ఎస్బీఐ కార్డులతోటి ఇక్కడ కూడా మనం స్వైప్ చేసుకోవచ్చు, అంటే ఏటీఎం నుండి మనీ విత్డ్రా చేయొచ్చు. కాకపోతే దానికి 625 ఛార్జెస్ పడతాయి. అది కూడా ఇంటర్నేషనల్ కార్డ్ అయితేనే మనం తీసుకోవచ్చు, ఇంటర్నేషనల్ కార్డు కాకపోతే తీసుకోనికి రాదు. అందులో ఇంటర్నేషనల్ కార్డులో కూడా కొన్ని నేపాల్లో భూటాన్లో తీయనికి అలా ఉంటుంది, కొన్ని ఉంటాయి, అది చూసుకోవాలి మీరు. కార్డు వెనక రాసి ఉంటుంది నేపాల్ భూటాన్లో వర్క్ చేయదని కొన్ని కొన్ని బ్యాంక్స్కి. మీరు ఏటీఎం వెనక చెక్ చేసుకోండి.
సో నేనైతే మనీ ఎక్స్చేంజ్ అయితే చేసిన, ఇప్పుడు మీకు అవి నోట్లో చూపిస్తా చూడుర్రి. ఇది నేపాల్ 1000 రూపాయలు, 1000 రూపాయ, 1000.
1000 रुपियाँ, 1000,
ఇది అన్నిటికన్నా పెద్ద లోటు ఇక్కడ.
500।
ఇది 500, ఇది 100,
के खान्छ भन्नु?
50 ఇది.
रोटी त यहीँ पाइन्छ आमा, तर सब्जी ट्याप लाग्छ।
ఈ తర్వాత 20.
कुखुराको आमा।
120।
10 ఇది.
मोमो खाने छ।
ఇది అన్నిటికన్నా చిన్న నోటు 5 రూపీస్.
सबै जिउँदैछ। मोमो खाने खानुस्।
भुटेको त्यस्तो त कहाँ हुन्छ र, टेस्टै हुन्न।
1000, 500, 100, 50, 10, 20, 5.
बनाउनै जान्दैन नेपालीले चौमिन खाएकै हुँदा त।
నేపాల్ రాగానే మనం చేయాల్సిన సెకండ్ పని ఏంటంటే సిమ్ తీసుకోవాలి, నేపాల్ సిమ్. సో ఇప్పుడు నేపాల్ సిమ్ అయితే తీసుకున్నాను నేను. ఆ సిమ్కి ఎంత అంటే 350 పడ్డది, అంటే మన ఇండియన్ రూపీస్లో. ఇక్కడనైతేనేమో 560 రూపాయలు, అంటే సిమ్ము ప్లస్ మళ్ళీ 7 డేస్కి రీఛార్జ్, అన్లిమిటెడ్ రీఛార్జ్ అన్నట్టు. డాటా ఫోన్స్ అయితే ఒక 20 నిమిషాలు మాట్లాడవచ్చు అంతే. ఇండియా లెక్క కాదు బయట దేశాలలో నెట్ కానీ ఫోన్స్ కానీ ఎంత అంటే అంత మాట్లాడుకోలేము అట్లా. అంటే అన్లిమిటెడ్ డాటాలు, అన్లిమిటెడ్ కాల్స్ దొరకాయి బయట దేశాలలో, ఓన్లీ అది ఇండియాలో మాత్రమే ఉంది. సరేనా? సో ఇది నేను తీసుకున్న షాపు.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా నేను ఒక international trip అయితే వచ్చిన. ఇప్పుడు నేపాల్కి వచ్చిన. నేను ఇప్పుడు అంటే ఇండియా నేపాల్ బార్డర్లో ఉన్న సిద్ధార్థ నగర్కి అయితే వచ్చిన. సో నేపాల్ రానికి ఇండియన్స్కి పాస్పోర్ట్ కానీ వీసా కానీ అవసరం లేదు. ఓటర్ ఐడి కానీ ఆధార్ కార్డు ఏదన్నా సరిపోద్ది. మీరు ఎట్లా వచ్చినా కూడా బస్సులో రావచ్చు, ఫ్లైట్లో రావచ్చు, ట్రైన్లో రావచ్చు, ఎట్లా వచ్చినా కూడా మీకు పాస్పోర్ట్ వీసా అవసరం లేదు. నేపాలే కాదు, దాదాపుగా 45 దేశాలకు ఇండియన్స్ వీసా లేకుండా పోవచ్చు. ఎందుకంటే కొన్ని దేశాలకు అక్కడికైనాకనే వీసా వస్తుంది, కొన్ని ఏమో ఈ వీసా వస్తుంది. సో ఎట్లయినా మనకి ఇప్పుడు వాటితో పని ఏం పని లేదు, మనకి ఇప్పుడు నేపాల్ తోటే పని. సో ఇప్పుడు నేను ఎక్కడికి పోతున్నా ఏంది, ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలన్నది మీరు నెక్స్ట్ వీడియోలో చూడుర్రి. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ ప్లేస్కి పోయే బస్సెస్ అనేవి ఇప్పుడు అవైలబుల్ లేవు నాకు. అంటే ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది, సాయంత్రం 6 తర్వాత మళ్ళీ పొద్దున 8 లోపే ఉంటాయి. ఈ టైంలలోనే బస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి, వేరే టైంలలో ఉండవు. సో వీటికి నాకు బస్సెస్ ఇప్పుడు అవైలబుల్ లేవు కాబట్టి సాయంత్రం 6ంటికి మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం. నేను ఎక్కడికి పోతున్నా ఏంది ఆ విషయాలన్నీ ఆ వీడియోలో చెప్తాను మీకు. అట్లనే నేను టైం ట్రావెల్ ఎట్లా చేసినా అన్న విషయం కూడా ఆ వీడియోలో చెప్తా. టైం ట్రావెల్ ఎట్లా పాసిబుల్ అయింది, లేదంటే నేను ఎక్కడికి పోతున్నాను తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో చూడండి.